డి కొరియోగ్రాఫర్ చైతన్య అప్పులు తీర్చడానికి సుధీర్ ఇంటిని అమ్మేశాడు. ఈ విషయం తెలుసుకున్న చైతన్య మాస్టర్ అమ్మ అయితే ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుతూ ఉంది సుడిగాలి సుధీర్కి. సుడిగాలి సుధీర్ గురించి తెలిసిందే కదా, తన చిన్నతనం నుంచి కూడా ఎంతో కష్టపడుతూ ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడు. అయితే తన దగ్గర ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మాత్రం అస్సలు తట్టుకోలేడు సుధీర్. ఏదో ఒక రకంగా తనకు నచ్చిన సహాయం చేస్తూ అందులోనే తృప్తి పడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం డి డ్యాన్సర్ చైతన్య మాస్టర్ మరణం అందరినీ కూడా ఎంతగానో కలిచివేసిందని చెప్పాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే అతను కేవలం అప్పుల బాధ తట్టుకోలేకనే సూసైడ్ చేసుకున్నాడని తను వీడియో మరి తీసి మరి చనిపోవడం అందరినీ కూడా ఎంతగానో ఆవేదనకి గురి చేస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే చైతన్య మాస్టర్ చనిపోయిన తర్వాత సుడిగాలి సుధీర్ మాత్రం ఒక నిర్ణయానికి వచ్చాడట. చైతన్య మాస్టర్ చాలా మంచి వ్యక్తి, తను ఎప్పుడు కూడా ఒకరి దగ్గర చేయిజాచే వ్యక్తి కాదు. అందుకేనేమో బహుశా ఈ అన్ని బాధలు తట్టుకోలేక ఎవరిని ఎలాంటి సహాయం అడగలేక ఇలా సూసైడ్ చేసుకున్నాడు. ఇక ఒక్కటే నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చైతన్య మాస్టర్ అప్పులు తీర్చడానికి నేను ముందుంటున్నాను అంటూ సుడిగాలి సుధీర్ మాత్రం తన సొంత ఇంటిని కూడా అమ్మేశారట. ప్రస్తుతానికైతే సుధీర్ చెప్పిన వాక్యాలు ఎంతగానో వైరల్గా మారుతున్నాయి సోషల్ మీడియా వేదికగా. ఏదైతే సుధీర్ యొక్క గొప్ప మంచి మనస్తత్వానికి ప్రతి ఒక్కరు కూడా సెల్యూట్ చేస్తూ ఉన్నారు. చైతన్య మాస్టర్ మరణించినా కానీ ఆయన పేరు మాత్రం చెడగొట్టొద్దంటూ సుధీర్ చేసిన ఈ పనికి అభిమానులందరూ కూడా సుధీర్కి సెల్యూట్ చేస్తున్నారు.